పత్రిజీ బయోపిక్కి ఎంతోమంది ఎన్నో విధాలుగా సర్వీస్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు సన్మానం చేసిన భాగ్యం మన అందరికి కలిగింది. ఒకసారి గట్టి క్లాప్స్ అండి ఆ టీం మెంబర్ అందరికీ. ఒకసారి రండి ప్లీజ్. సార్ రండి నవకాంత్ గారు, మారం గారు ప్లీజ్.
చేరు చేరు చేరు. అందరికీ ఆత్మ ప్రణామాలు. గత 4 నెలలుగా ఎంతో శ్రమించి తీసినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ యొక్క బయోపిక్ నిర్మాణ దర్శకత్వ సారథులు వీరందరూ, వివిధ డిపార్ట్మెంట్లు అందరూ కలిసి సమిష్టి కృషి 10 ఎపిసోడ్లు 4 నెలల్లో తీయడం అనేది సామాన్యమైన విషయం కాదు. కానీ వీరు ఆ అద్భుతాన్ని సాధించారు. అయితే టెక్నికల్ వర్క్స్ అన్నీ పూర్తి కాకపోవడం వల్ల 3 బయోపిక్స్ మాత్రమే ప్రదర్శించడం జరిగింది. ఎలా ఉంది పత్రిజీ బయోపిక్ 3 ఎపిసోడ్స్? ఇంతేనా? వారు చేసిన కృషికి, శ్రమకు, కార్యదీక్షతకు మనం ఎన్ని ప్రశంసలు చెప్పినా తక్కువే.
పత్రీజీ జీవితాన్ని గురించి ఎంతోమందికి తెలుసు. తెలిసిన వారి యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మరింత రమ్యంగా అద్భుతంగా ఈ బయోపిక్ రావడానికి ఎంతగానో ఎంతగానో కృషి జరిగింది. దానికి మరి ఈ బయోపిక్ తీయడానికి ఒక చక్కటి మేనేజ్మెంట్ గ్రూప్ ఏర్పడింది. దానికి చైర్మన్ శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ హనుమంతరాజు గారు, నవకాంత్, బాలకృష్ణ, ఆనంద్ Pmc తరఫున బాధ్యత తీసుకున్న మహానుభావులు. అలాగే వెంకట్ ఎంత చక్కగా శ్రమించి దర్శకత్వం వహించాడు. Venkat, please come forward. ఈ అబ్బాయికి ఒకసారి చప్పట్లు కొట్టాలి మనం. మరి ఈ బయోపిక్ని పరమాత్మకంగా ప్రజెంట్ చేయడంలో వారు చేసిన కృషి, వారు పొందిన అనుభూతి అన్నీ కూడా వెంకట్ మాటల్లో విందాం.
Yes, thank you. Patri sir 30 సంవత్సరాలుగా పైగా, నిజం చెప్పంటే 40 సంవత్సరాలుగా ఒక్క మనిషికి ధ్యానం చేస్తే చాలు అనే ఆయన ప్రయత్నం ఈరోజు కొన్ని కోట్ల మందిని ప్రభావితం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్వారా ఎన్ని మూగ జీవాలు కాపాడబడుతున్నాయో, ఎన్ని జీవితాలు ఉద్ధరించబడుతున్నాయో, ఎంతమంది దుఃఖంలో నుంచి బయటకు వస్తున్నారో, ఎంతమంది జీవితంలో ఆనందం వెల్లువిరుస్తుందో మనం మాటల్లో చెప్పలేం. కానీ ఆయన అడుగడుగున ఆయన చేసిన ఆయన కష్టం కాదు అది, ఎందుకంటే ఆయన విజన్, ఆయన లక్ష్యం అది, ఆయన కష్టం కాదు. కానీ ఆయన ఎంత చేశాడు, ఒక్కొక్క మనిషిని ధ్యానిగా మార్చడానికి, ఒక్కొక్క మనిషికి ధ్యానం పరిచయం చేయడానికి ఆయన ఎంత సాహసం చేశాడు, ఆయన ఎంత భరించాడు, ఎంత ఓర్చుకున్నాడు అన్నది మనం ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్ల ద్వారా ఎంతో విన్నాం మనం. కానీ దాన్ని కళ్ళతో చూస్తే ఎంత బాగుంటుంది అనిపించింది నాకు. సో అదే ప్రయత్నమే ఈరోజు బ్రహ్మర్షి పత్రీజీ ఈ డాక్యుమెంటరీ సిరీస్కి రూపాంతరం చెందింది. అది పత్రి గారిని 2019 ఇదే స్టేజ్ మీద అడిగాను, సార్ మీ తీయాలని. ఆ రోజు సారు ఓకే తీవయా అన్నారు. అది ఇక్కడ దాకా వచ్చింది. సో ఈ మహా కార్యక్రమంలో నేను మర్చిపోతానని కొంచెం పేపర్ పెట్టుకున్నాను సార్, కొంచెం ఏమనుకోకండి, టైం తీసుకుంటాను కొంచెం సార్, తప్ప sir. Yes sir, yes sir. కొంచెం పేర్లు ఒకటి చెప్తాను సార్, మళ్ళీ మర్చిపో, ఇంపార్టెంట్ పేర్లు మాత్రమే సార్, అందరికీ కాదు, only important. Yes sir, yes sir. So ఇందులో ఫస్ట్ విజయభాస్కర్ రెడ్డి గారికి ఎన్ని thanks చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇది మొత్తం ఒక స్పీడ్ అందుకోవాలి, ఇది కావాలి అంటే ఒక పెద్ద అండ కావాలి. సో విజయభాస్కర్ రెడ్డి గారు పత్రిజీ బయోపిక్ ఇది రావడానికి ముఖ్యమైన కారణం ఆయన, ఎందుకంటే ఆయన నిలబడ్డబట్టే అందరం దానికి యాడ్ అయ్యాం. కాబట్టి సార్ మీకు special thanks sir, thank you so much. తర్వాత హనుమంతరాజు గారు, మొన్న సార్ అన్నట్టు ఈ ఐడియాని హనుమంతరాజు గారు ముందు పెట్టగానే ముందు ఆయన తిట్టాడు, ఏమైనా తమాషా అనుకుంటున్నావు పత్రిగారు తీయడం అది ఆషామాషి కాదు, నువ్వు అన్నీ తెలిసే దిగావా అని నన్ను కొంచెం కోపడడం జరిగింది. సో ఆయన కోపడ్డాక నేను కూడా ఆలోచించాను, సార్ ఏదో చెప్తున్నారు కానీ నేనే వినట్లేదేమో సరిగ్గా అని చెప్పి మళ్ళీ నేను ఒక 2-3 రోజులు టైం తీసుకొని కొంచెం ఆలోచించాక నాకు కూడా అనిపించింది, పత్రిగారిది కదా ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా జాగ్రత్తగా చేయాలనే విషయం నాకు కూడా అర్థమైంది. ఆ తర్వాత ఆయన చెప్పినట్టే సూక్ష్మంగా వెళ్ళి ప్రతి విషయాన్ని చెప్పడానికి ప్రయత్నించాం. ఆ తర్వాత నవకాంత్ అన్న, ఆనంద్ అన్న, సార్ తప్పదు సార్ కొంచెం మాకు టైం ఇవ్వాలి, పత్రి సార్కి సంబంధించిన బయోగ్రఫీ సార్ కొంచెం టైం ఇవ్వాలి తప్పదు. సో నవకాంత్ అన్న, ఆనంద్ అన్న కూడా అలాగే నిలబడ్డారు మా కోసం. అంటే వాళ్ళ పాత్ర ఎలాంటిది, ఏ సార్ ఏ సార్, సో అని నేను మాటలో చెప్పలేను. సో ముఖ్యంగా రాథోర్ సార్కి, ఎందుకంటే అది ఆయన మ్యాజికల్గా దొరికారు మనకు. నేను మొన్న చెప్పాను, ఎంతమంది విన్నారో లేదో, ప్లీజ్ కమ్ సార్. రాథోర్ గారు 2 రోజుల్లో షూటింగ్, చాలామందికి పత్రి సార్ లాగా గెటప్ వేసాం, మాకెవరు సెట్ అవట్లా, హ్యాపీ రావట్లా, నేనే హ్యాపీ కాదంటే ఎవరు హ్యాపీ గారని నాకు తెలుసు. సో ఎతుకుతున్నాం ఎతుకుతున్నాం, ఓ రోజు అనుకున్నా, సార్నే అడిగా, పత్రి సార్నే, సార్ ఏంటి సార్ ఇంత పరీక్ష పెడుతున్నారు నాకు, 2 రోజుల్లో షూటింగ్, నాకు మనిషే మీ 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 ఆకారంలో సంబంధించిన ఆ మనిషి నాకు దొరకట్లేదు, ఏం చేయమంటారని క్వశ్చన్ వేసుకొని లొకేషన్స్ చూడడానికి కర్తాలు వచ్చాను. ఇదే అన్నపూర్లేష్లో రాథోర్ గారు భోంచేస్తూ కనపడ్డారు నాకు. సో అలా కర్తాల్లో పత్రి శక్తి సమక్షంలో రాథోర్ గారు దొరికారు. So 1 minute your experience before I meeting you, 1 minute ఆప్కా. Okay. So ఆయన ఎక్స్పీరియన్స్ కూడా నేనే చెప్తాను. ఆయన మెడిటేషన్ చేసుకుందామని కర్తాలు వచ్చారు, పత్రి శక్తి స్థాల దగ్గరికి వెళ్ళి ఆయన కోరుకున్నారంట, సార్ నేను మీలా అవ్వాలి అని. కానీ ఈ రూపంలో అయ్యారు ఆయన పత్రి సార్ లాగా. Thank you sir Rathore sir. ఎంత కష్టపడ్డారు అంటే మాటల్లో చెప్పలేను నేను, అంత కష్టపడ్డారు ఆయన. Thank you so much sir. తర్వాత శ్రీ గారు, ఎస్ జానుప్రియ గారు, మేడం పిరమిడ్ మాస్టర్ మేడం కూడా తాత్కాలికంగా అలా లభించారు, చాలా కష్టపడ్డారు. పత్రి సార్ తెలుసు కదా, కొంచెం కోపంలో కొట్టేవాళ్ళని చెప్పేసి ఆ దెబ్బలన్నీ పాపం ఆవిడ తిన్నారు. Thank you madam, thank you so much. తర్వాత శ్రీ గారు చెప్తా, శ్రీ గారు ప్రొడక్షన్ హెడ్, అంటే వీళ్ళు మేము వర్క్ చేయడానికి అటు జనాల్ని తీసుకురావడానికి ఒక మధ్యలో వారదనమాట ఈయన. సో ఈయన ఎంత కష్టపడ్డారంటే మేము ఈరోజు ప్రశాంతంగా ఇంత హాయిగా చేసుకున్నట్టే కారణం శ్రీ గారే. ఈరోజు హాయిగా జరిగిందంటే thank you Shri గారు. మా డైరెక్షన్ టీం ఒక్కసారి ఇలా ముందుకు రావాలి. Direction team.
సో వీళ్ళు మా డైరెక్షన్ టీం అండి. ఆయన లోకమాన్య గారు, ఈ అబ్బాయి చిన్ని, రాజశేఖర్ గారు, స్వప్న, ఇంకో అమ్మాయి ఢిల్లీ నుంచి వచ్చింది పూర్ణికా శర్మ అని. అంటే ఇలా ప్రతిసారి ఫిలిం చేస్తుంటే నాకు కూడా చేయాలనుందని ఆ అమ్మాయి అంతగా ఆ అమ్మాయే ఫ్లైట్లో వచ్చి మాతో ఒక 10-15 రోజులు పనిచేసి మళ్ళీ వెళ్ళిపోయింది. ఆ direction team. Yes, thank you. Yes sir, అయిపోయింది సార్. చివరిగా మారం సారు. ఎస్ సార్, భారవి గారి గురించి చెప్పాలి. భారవి గారు యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు, అన్నమయ్య, శ్రీ మంజునాథ ఎన్నో గొప్ప గొప్ప సినిమాలకి మాటలు రాశారు. ఆదిశంకరాచార్య లాంటి గొప్ప సినిమా ఈ ప్రపంచకి ఇచ్చారు సార్. మరి సారు మనకి యాడ్ చేయడం మనకి నిజంగా గౌరవమే కదా. Thank you sir add అయినందుకు. మీ మాటలు ఒక్క
ఎంతమందికి ఈరోజు సన్మానం చేసి కండువాలు కప్పారో చూశారు కదా. గ్రేట్ మాస్టర్ జీసస్, ఆయనకి 12 మంది మాత్రమే అనుయాయులు. పత్రిగారికి వేల మంది అనుయాయులు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాస్టర్ లాగా ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, అద్భుతం చేస్తున్నారు. 20 సంవత్సరాల క్రితం పత్రిగారితో నాకు పరిచయం అయింది. అప్పుడు చిన్న చిన్నగా జరుగుతోంది ఇది. ఇప్పుడు ఎంత పెద్దగా పెరిగిపోయింది, విశ్వవ్యాప్తం ఎలా అయిపోయింది. దీనికంతా కారకులు విజయభాస్కర్ రెడ్డి గారు, మారం శివప్రసాద్ గారు, మన నవకాంత్ గారు, మెగా మురళి గారు, కంచి రఘురామ్ గారు, ఇట్లా ఒక్కరు కాదు అసలు కొన్ని వేల మంది ఉన్నారు. అయితే అలాంటి పత్రిగారి గురించి సంపూర్ణమైనటువంటి మెటీరియల్ మనకు తెలవడానికి ఒక డాక్యుమెంటరీ చేయడం మన వెంకట్ గారు అహర్నిశలు కష్టపడ్డాడు, సంవత్సరాల తరబడి కష్టపడ్డాడు, దానికి కావాల్సిందంతా సేకరించాడు. దానికి ఒక ఎడిట్ మొత్తం అయిపోయిన తర్వాత శివప్రసాద్ గారు, భాస్కర్ రెడ్డి సార్ నన్ను ఒకసారి పిలిచి ఒకసారి చూడమన్నారు. సార్ దీంట్లో నేను చేయడానికి ఏమీ లేదు, చాలా అద్భుతంగా తీశాడని చెప్పాను ఆయనకి. అయితే పాటలు కావాలన్నారు, 2 పాటలు రాశాను. అయితే ఇక ముందు చేయబోయే 27 ఎపిసోడ్లు ఉన్నాయి కదా, వాటి లోపల నేను సంపూర్ణ సహకారం చేస్తానని వాగ్దానం చేస్తాను మీకు. You can utilize me anything. ఆ తర్వాత త్వరలో బ్రహ్మర్షి పత్రిజీ గారి సినిమా కూడా వస్తుంది, దాన్ని కూడా అత్యద్భుతంగా చేస్తాం. దాన్ని కూడా ఇంకొక విషయం చెప్పి నేను క్లోజ్ చేస్తాను. మొన్న నేను వచ్చినప్పుడు PYMA స్టాల్కి వెళ్ళాను. PYMA స్టాల్లో ఒక బుక్ ఉంది, 40 మంది PYMA మాస్టర్స్ చెప్పిన పుస్తకం ఇస్తారు తీసుకోమని స్టేజ్ పై అనౌన్స్ చేశారు. అక్కడికి వెళ్ళాను. నన్ను చూడగానే మీకు ఇవ్వడానికి లేస్తారన్నారు. ఎందుకన్నా ఇది 18 నుంచి 35 ఏజ్ వాళ్ళకే అన్నారు. నేను 18 కదా అని సైన్ పెట్టి వాళ్ళ దగ్గర చూడండి, I'm a PYMA master.
Young man of pyramid society. చూసారా? కాబట్టి అది తీసుకున్నాను. నా జీవితాంతం దీనికి సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ధన్యవాదాలు.
Thank you sir. మీ సేవలు మాకు కావాలి, మీ విజన్ ఎంత కూడా మాకు కావాలి సార్. ఎస్ నవకాంతన్.
అందరూ చాలా అద్భుతంగా, అంటే చాలామందికి అవగాహన ఉండదు, అఫ్కోర్స్ అవగాహన ఉండదు, ఎందుకుంటుంది, ఎవరి ఫీల్డ్లో వాళ్ళకి అవగాహన ఉంటుంది. మనం ఒక వీడియోని చాలా సింపుల్గా 20 నిమిషాలు చూస్తాం, కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతమంది ఎన్నో రోజులు కష్టపడితే తప్ప ఆ అవుట్పుట్ అన్నది రాదు. కాబట్టి పత్రిజీ నిజంగా ఈ పత్రిజీ ఫిలిం మొదలుపెట్టినప్పటి నుంచి అది పత్రిజీయే జరుపుకుంటున్నారా అన్నట్లే జరిగింది. ఎన్ని మిరాకిల్స్ జరిగాయో దాన్ని చెప్పలేను నేను. అంటే ఆ టైంకి వాళ్ళు వస్తారు. ఆ టైంలో పత్రిజీ ఫిలిమ్స్లో బిల్డింగ్ వెతకాలనుకున్న ఆఫీస్ బిల్డింగ్ కోసం హైదరాబాద్లో చాలా బిల్డింగ్స్ చూసాం, ఏది సెట్ కాలే. అడ్వాన్స్ ఇచ్చి కూడా వాపస్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత వాడు వద్దన్న సందర్భాలు ఉన్నాయి. అట్లాంటిది ఒక ప్యూర్ వెజిటేరియన్ బిల్డింగ్ దొరికింది, వెజిటేరియన్స్ ఉండే బిల్డింగ్ దొరికింది పత్రిజీ ఫిలిం ఆఫీస్కి. అట్లా పత్రిజీ ఫిలిమ్స్లో ప్రతిదీ మిరాకిల్గానే జరిగింది. మారం సార్ రావడం అయితే ఏంటి, భాస్కర్ రెడ్డి సార్ ఎంకరేజ్ చేయడం, హనుమంతరాజు గారు ఎంకరేజ్ చేయడం, తర్వాత ఒక్కొక్క క్యారెక్టర్ రావడం, ఒక్కొక్కటి చేయడం, అంటే అన్నీ మన ప్రమేయం లేకుండా పత్రిజీయే జరిపించుకుంటున్నారు అని చెప్పి అందరం క్లియర్గా ఫీల్ అయినాం ఈ పత్రిజీ ఫిలిమ్స్ విషయంలో. ఎన్నో పనులు చేసాం పిఎస్ఎస్ఎంలో, కానీ పత్రిజీ ఫిలిమ్స్ విషయంలో మాత్రం మాకు ఖచ్చితంగా అర్థమైంది అన్ని పత్రిజీయే దగ్గరుండి చేయించుకుంటున్నారు అన్న విషయం. Thank you very much.
Balakrishna గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పత్రిజీ బయోపిక్ అనుకున్నది చాలా తక్కువ కాలంలో అది రావడానికి ముఖ్య కారణం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం భాస్కర్ రెడ్డి గారికి. ఆయన ఎలాగైతే ఉన్నారో దానికి కంప్లీట్ ఆయనకు షాడో మారం శివప్రసాద్ గారు. గట్టిగా చప్పట్లు కొడదాం ఈయనకి. ఈయన తీసుకునేటువంటి డెసిషన్స్ ఎంత మిరాకులస్గా ఉంటాయంటే లైవ్లో ఉంటే తప్ప తెలియదు మనకు. అలాగే ముఖ్యంగా దాట్ల హనుమంతరాజు గారు, అలాగే బాలకృష్ణ గారు, నవకాంత్ ప్రొడక్షన్లో కంప్లీట్గా ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అన్నది చాలా అద్భుతంగా చూసుకుంటూ ఈరోజు మనం 3 డాక్యుమెంటరీలో 3 ఎపిసోడ్లు ఈరోజు మనం చూడడానికి కారణమైంది. ఇందాక నవకాంత్ చెప్పినట్లు ప్రతిదీ మిరాకిలే జరిగింది. నిజంగా పత్రిజీ ఆయన దగ్గరుండి చేయించుకుంటున్నారు అనే దానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఎంతో ఆలోచించి ఎంత డబ్బు ఉన్నా అవని పని ఏ డబ్బు లేకుండా డబ్బు అప్పటికప్పుడు వస్తుంది, అయిపోతుంటే డబ్బు వస్తుంది, అయిపోతుంటే డబ్బు వస్తుంది. ఎంత ఎంత అద్భుతం అది చూడడానికి ఒక అద్భుతం. ముఖ్యంగా ఏ మాటగా మాట చెప్పుకోవాలి, వెంకట్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మన పిఎస్ఎస్ఎంకి రాజమౌళి వెంకట్. పిఎస్ఎస్ఎం రాజమౌళి ఎవరండి? పిఎస్ఎస్ఎం రాజమౌళి ఎవరు? ముఖ్యంగా ఈ టీంకి ఎవరెవరైతే ఇక్కడ నిలబడి ఉన్నారో వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. కష్టమంతా వాళ్ళదే. Thank you very much.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అందరూ కూడా డే అండ్ నైట్ కష్టపడ్డారు. ఎందుకంటే షార్ట్ టైము, ఆల్మోస్ట్ 3 మంత్స్, 3 మంత్స్లో మరి వాళ్ళు ఒక 10 ఎపిసోడ్స్ సరిపడా మెటీరియల్ కలెక్ట్ చేశారు. ఒక 3 ఎపిసోడ్స్ మనకి ఆల్రెడీ ఇచ్చారు. డే అండ్ నైట్ కష్టపడ్డారు ఆ ప్లే చేసేంతవరకు కూడా. అందరికీ కూడా ధన్యవాదాలు. మరి దాని Pmc ఫిలిమ్స్కి అందరం కూడా సపోర్ట్ చేద్దాం. Thank you.
ఇంకో ముఖ్యమైన వ్యక్తి ఉన్నారండి, tanikella bharani గారు. సో మనం అడగగానే మరి ఆయన షెడ్యూల్ నుంచి మనకు ఒక రోజు కేటాయించి మొత్తం మనకు వాయిస్ ఓవర్ అంతా tanikella bharani గారే ఇచ్చారు. సార్ ఆయనకు కూడా మనం thanks చెప్పుకుందాం. అట్లాగే మరి ఈ మూవీ తీయడానికి డిఓపి చాలా ఇంపార్టెంట్. నేను ఒక డైరెక్టరు, ప్రొడ్యూసర్ ఎంత ఇంపార్టెంట్, డిఓపి కూడా అంత ఇంపార్టెంట్. చిన్న సో చిన్న అండి చాలా కష్టపడ్డాడు. నటరాజ్ ఎక్కడ? నటరాజ్
ఈ డిఓపి గురించి చెప్పాలి. యాక్చువల్గా డిఓపిలో కెమెరా అక్కర్లేదు. ఈయన ఒక కెమెరా కొనుక్కున్నాడు, మంచిది. ఆయన ఎందుకు కొనుక్కున్నా ఆయనకే తెలియదు. సేమ్ నటరాజ్ కూడా అంతే. ఆయన ఇటు ఇక్కడ ఉన్నాడు, ఈయన ఒక కెమెరా కొనుక్కున్నాడు. ఈయన ఎందుకు కొనుక్కున్నా ఈయనకు తెలియదు. డబ్బులు లేకున్నా అప్పులు చేసి కెమెరాలు కొనుక్కున్నారు. ఎందుకు కొనుక్కున్నారో వీళ్ళకి తెలియదు. కొనుక్కున్నాక అర్థమైంది పత్రిజీ సినిమాకు మా కెమెరాలు కావాలి, మేము పని చేయాలి అని. అదే ఒక మిరాకిల్.
సార్ సార్ మారం సార్ గురించి చెప్పుకుంటే దీన్ని నేను క్లోజ్ చేయలేను. మొత్తం మన టీం అంతా ఒక్కసారి మారం సార్కి గట్టిగా ఎందుకంటే సార్, ఎందుకంటే సార్కున్న అనుభవానికి సారు మాటల్లో చెప్పలేను. Thank you sir, మమ్మల్ని భరించి సహించి ఈ ప్రాజెక్టుకి నిజంగా సార్ ఎంత నిలబడ్డారంటే మా దాకా ఏ విషయాన్ని తీసుకురాలేదు. ఆయన ఎన్ని పడ్డారో, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అన్నీ మారం సారే దాన్ని ఫేస్ చేసే, కానీ మా దాకా ఒక్క విషయాన్ని కూడా తీసుకురాలేదు. మా షూటింగ్కి ఎప్పుడు ఎట్లా చేయాలి, ఆ షూటింగ్ ఎక్కడ ఆగకూడదు, ఆగకుండా చేయడంలో మరి మారం సార్ చేశారు. Thank you sir, thank you so much. Thank you so much. Thank you so much.
Thank you, thank you.
Patriji biopic team అందరికీ నా యొక్క అభినందనలు. వారి రుణం తీర్చుకోలేము. ధ్యాన మహాయాగానికి విరాళాలు, ఈ బయోపిక్ విరాళాలు అడిగితే ఆ ధ్యాన మహాయాగం డిస్టర్బ్ కాకూడదని చిన్న చిన్న విరాళాలు ఏవి మేము అడగలేదు, పెద్ద వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకున్నాం. ఇక ఓపెన్ ససేం ఎవరు విరాళం ఇవ్వాలి అనుకున్నా కూడా దాని డీటెయిల్స్ త్వరలో Pmc ద్వారా ప్రకటింపబడతాయి. ఇది ఎంతో ఖరీదైన ఫిల్ము. 24 డిసెంబర్ లోపల దీన్ని పూర్తి చేయడానికి కనీసం 5 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. 35 ఎపిసోడ్స్ ఇవి కనుక 3 ఎపిసోడ్స్ మాత్రమే పూర్తిగా మేము చూపించగలిగాం. మిగతా ఎపిసోడ్స్కి ఆర్థిక సహాయం మీరందరూ చేయాలని తప్పనిసరిగా చేస్తానని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you sir.
మనం PatrijiDhyanaMahaYagam పాట విన్నాం కదండి. అదే పాట కాదు, పత్రి సార్ మీద ఇప్పుడు మనం ఒక 5-6 పాటలు చేసాం. దాంతోపాటు ఈ వెబ్ సిరీస్లో 2 పాటలు చేసాం. ఈ మొత్తం ఈ పాటలన్నింటికి మనోడే అనమాట మ్యూజిక్ డైరెక్టర్ విజయకృష్ణ. ఒక్కసారి అబ్బాయి గట్టిగా క్లాస్ కొడదాం. PatrijiDhyanaMahaYagam ఆ పాట ఎంతమందిని ఉర్రూ తొలగిస్తుంది, అవునా కదా? సో ఈ అబ్బాయి మనం అందరం గట్టిగా క్లాస్ thanks చెప్పుకోవాలి. Thank you Vijay, thank you so much. And programmer పేరేంటి? చైతన్య గారు, కొంచెం ముందుకు రండి సార్. ఈయన కూడా ఒకసారి గట్టిగా అందరం క్లాప్స్ చేద్దాం. Thank you Chaitanya గారు, thank you so much.
Thank you very much.